హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి క్రిస్పీగా దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అందులోకి కాంబినేషన్గా పుదీనా కొబ్బరి చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ఉలవలలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందండి, అరుగుదలకి చాలా మంచిది. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని అర గ్లాసు ఉలవలను వేసుకోవాలి. ఇందులోనే నల్ల ఉలవలు కూడా ఉంటాయి, ఏమైనా తీసుకోవచ్చు. ఒక గ్లాసు బ్రౌన్ రైస్ వేసుకోవాలి. బ్రౌన్ రైస్ ప్లేస్లో వైట్ రైస్ అయినా వేసుకోవచ్చండి. పావు గ్లాసు మినపగుళ్ళని వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకుని మట్టి అంతా పోయే వరకు, తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఉలవలలో రాళ్ళు అవన్నీ ఎక్కువగా ఉంటాయి, చూసి చెరిగి తీసుకోవాలి. మూత పెట్టుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఉలవలు ఎక్కువగా నానితే డైజెషన్కి చాలా మంచిదండి. ఇప్పుడు పప్పు ఆడే ముందు కప్పులోకి అర గ్లాసు అటుకులను వేసుకుని ఒకసారి కడిగి వీటిని కూడా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన పప్పుని మరొకసారి కడిగి ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఉలవలు శరీరానికి వేడి చేస్తాయి కాబట్టి ఈ చలికాలంలో తీసుకోవడం చాలా మంచిదండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేసి మిక్సీ చేయడం వల్ల మిక్సీ జారు వేడెక్కకుండా, మోటార్ వేడెక్కకుండా ఉంటుందండి. అంతేకాకుండా పిండి త్వరగా పులవకుండా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పప్పుని ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. అలాగే పిండిని కూడా ఎక్కువసేపు ఫెర్మెంట్ చేస్తే డైజెషన్కి చాలా మంచిదండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఆరు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. పుదీనా కొబ్బరి చట్నీని తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను జీలకర్రని వేసుకుని, జీలకర్ర బాగా చిట్లిన తర్వాత మజ్జిగ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కారానికి తగినట్లుగా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక కట్ట పుదీనాని శుభ్రంగా కడిగి ఈ పుదీనాను కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు పుదీనాని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పచ్చడి అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అరచిప్ప కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకుని ఒక వెల్లుల్లి రేకను వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో పల్లీ చట్నీ, అల్లం చట్నీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును పెట్టుకోవడం కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సులభంగా పుదీనా కొబ్బరి చట్నీ రెడీ అయింది. ఈ క్రిస్పీ దోశల్లోకి ఈ చట్నీ కారం కారంగా పుదీనా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. పిండిని ఒక ఆరు గంటల సేపు ఈ విధంగా పులియబెట్టుకుంటే ఇందులో ప్రోబయోటిక్స్ ఉంటాయండి, చాలా మంచిది హెల్త్కి ఈ విధంగా పిండిని నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఈ ఉలవలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద పెనం పెట్టుకుని అరటికాయ ముచ్చుకుతోటి కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా రుద్దినట్లయితే ఎటువంటి పెనమైనా దోశలు చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశల్ని వేసుకోవాలి. ఈ ఉలవలలో ఆకలిని పెంచే గుణం ఉంటుందండి. పిల్లలకి అప్పుడప్పుడు పెట్టడం వలన అరుగుదలకి మంచిది, వాళ్ళకి ఆకలి అనేది వేస్తుంది. ఇప్పుడు చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకున్నట్లయితే దోశ మరింత క్రిస్పీగా అవుతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చింది. ఈ విధంగా పల్చగా వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ కొలతలతోటి చేసినట్లయితే దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా కుదురుతాయి. బ్రౌన్ రైస్ వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి క్రిస్పీ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో, అందులోకి కాంబినేషన్గా పుదీనా కొబ్బరి చట్నీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.